ఇక్కడ శివలింగం మీద అభిషేకం చేస్తే ఊరంతా వర్షం పడుతుంది. ప్రతి శివరాత్రికి అమ్మవారిని అయ్యవారిని ఊరేగింపిస్తారు. త్రిమూర్తి లింగం అండి ఇది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉంటారు. ఈ గృహం నుంచి 240 కిలోమీటర్లు వెళ్తే శ్రీశైలం వస్తుంది. మహానందిలో ఎంత పెద్ద నంది అయితే ఉంటారో ఇక్కడ కూడా అంతే పెద్ద నంది ఉంటారు. 1000 స్తంభాల గుడి ఎలా అయితే ఉంటుందో మండపం ఆ ఆకారంలో ఉంటుంది. ఈ దేవాలయానికి వెళ్దాం రండి. ఎల్లకొండలో ఉండే ఈ దేవాలయానికి వెళ్ళాలంటే మీరు హైదరాబాద్, సికింద్రాబాద్ ఎక్కడున్నా ముందుగా మెహదీపట్నంకి వచ్చి మెహదీపట్నం నుంచి జహీరాబాద్ లో దిగాల్సి ఉంటుంది బస్. జహీరాబాద్ నుంచి వికారాబాద్ కి వెళ్లే బస్ ఎక్కారనుకో 20 మినిట్స్ లో మీరు అక్కడ దిగుతారండి. 40 రూపీస్ ఛార్జెస్ పడుతుంది. yellakonda గ్రామం అంటే ఎవరైనా చెప్తారు. అక్కడ నుంచి ఈ టెంపుల్కి అయితే మీరు వెళ్లాల్సి ఉంటుంది. ఈ దేవాలయం పేరు వచ్చేసి శివపార్వతి దేవాలయం. 1000 సంవత్సరాల క్రితం ఆదివాసులు కనుక్కున్నారండి ఈ దేవాలయాన్ని. జైన మతస్థులు ఈ ఆలయాన్ని కట్టించారని చెప్పేసి కొన్ని మనకు విగ్రహాలు అయితే ఇక్కడ ఉంటాయి. తర్వాత కాకతీయులు ఆక్రమించారని చెప్పేసి అన్నారు. అప్పటిలో ఆదివాసులు 1000 సంవత్సరాల క్రితం పెద్ద కొండ ఎర్రమట్టితోటి ఉండే దానిపైన ఒక శివలింగం ఉంటే దాన్ని కనుక్కున్నారు. మీరు ఈ దేవాలయంలో పెద్ద సర్పం చూశారు కదా, దీని లోపట నుంచి 240 కిలోమీటర్లు కనుక మనం వెళ్తే డైరెక్ట్ శ్రీశైలం వస్తుంది. ప్రస్తుతం వీరశైవులు అయితే ఆధీనంలో తీసుకొని ఈ దేవాలయాన్ని నడుపుతున్నారు. చాలా బాధాకరంగా అనిపించిందండి ఈ దేవాలయానికి వెళ్తున్నప్పుడు. ఇంత చరిత్ర కలిగిన దేవాలయానికి ఒక్కరు కూడా రావడం లేదండి. ఎంత పవిత్రమైన దేవాలయం అంటే మన తిరుపతిలో ఎంత పెద్దగా అయితే ఉంటుందో, మన శ్రీశైలంలో ఎంత పెద్దగా అయితే ఉంటుందో, అరుణాచలంలో శివుల వారు ఎంత పవిత్రమో అంత పవిత్ర విశిష్టమైన దేవాలయం అండి. మనకు శ్రీశైలంలో భ్రమరాంబిక దేవి ఎలా అయితే ఉంటుందో ఇక్కడ పార్వతీమాత అలానే మనకు కనిపిస్తారు. శ్రావణ కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు జరుపుతారండి. మరి ఇక్కడ సత్యనారాయణ స్వామి కథ ప్రతిరోజు చేస్తారు. కొన్ని వందల సత్యనారాయణ స్వామి కథ రథాలు ఉంటాయి ఇక్కడ. ఇంత పెద్ద టెంపుల్ అండి. చాలా మంది తెలుసా శ్రీశైలంకి వెళ్తారు, అరుణాచలానికి వెళ్తారు, అంత రష్ ఉన్నా వెళ్తారు. ఇలాంటి పవిత్రమైన దేవాలయానికి కనీసం సంవత్సరానికి కాకపోయినా, 2 సంవత్సరాలు కాకపోయినా, 5 సంవత్సరాలకైనా ఒక్కసారైనా వెళ్ళాలి. నేను ఎందుకు ఇంత బాధగా చెప్తున్నానంటే ఈ ఆలయం బయట మనకి 1000 పిల్లర్స్ టెంపుల్ ఎలాగైతే పెద్దగా ఉంటుందో అలాంటి ఆకారంలో పెద్ద మండపం అండి. అది మొత్తం బూజు పట్టిపోయి ఉంది. ఎంత బాధ అనిపిస్తుంది మన ఆలయాలు అలా ఉంటే. ఇలాంటి శివలింగం అయితే మీరు ఎక్కడ చూసి ఉండడండి. త్రిమూర్తి శివలింగం అండి. త్రికారంగా ఉంటుంది. అంటే బ్రహ్మ, మహేశ్వరు, విష్ణువులు ముగ్గురు ఉంటారండి ఈ ఆలయంలో. ఎంత పెద్ద ధర్మమైన కోరిక కోరుకున్నా సరే స్వామివారు తప్పకుండా నెరవేరుస్తారని చెప్పేసి పూజారి గారు చెప్పారండి. ఈ ఆలయం ఉన్నట్టే ఎవరికి తెలియదండి. ఈ ఆలయం మీ ద్వారా కొన్ని వందల మందికి తెలియాలి. దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయడం వల్ల యూట్యూబ్ కొన్ని వందల వేల మందికి రికమెండ్ చేస్తుంది, కొన్ని వందల మందికి తెలుస్తుంది ఈ ఆలయం ఉన్నట్టు మీ ద్వారా. ఈ దేవాలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం 5 గంటలకి తెరుస్తారు, రాత్రి 8 గంటలకి మోస్తారు. ప్రతి శివరాత్రికి బ్రహ్మోత్సవం ఘన విజయంగా చేస్తారండి. ఊరు మొత్తం ఊరేగింపిస్తారు స్వామివారిని, అమ్మవారిని. ఇక్కడ నంది కింద మనం నిలబడితే కాళ్ళ కిందికి వస్తామండి. ప్రతి ఒక్క సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కానీ ఎవరైతే మీ పిల్లలకి టూర్ తీసుకెళ్దాం అనుకుంటున్నారో తప్పకుండా ఈ ఆలయానికి ఒకసారి తీసుకెళ్ళండి.
ఇంత విశిష్టమైన దేవాలయం నా జీవితంలో ఎక్కడ చూడలేనండి. చాలా పవిత్రమైన దేవాలయం. ఈ గృహ నుంచి మనకు శ్రీశైలం రూట్ వస్తుందంటే నమ్ముతారా మీరు? మీరు తిరుపతికి వెళ్ళినా సరే, అరుణాచలానికి వెళ్ళినా సరే, శ్రీశైలంకి వచ్చినా సరే yellakonda అంటే గుర్తుపట్టరు. ఎందుకంటే దీన్ని ఎండికొండ అంటారు. ఎండికొండ ఎల్లకొండగా ఎలా మారిందో నేను చెప్తాను. 1000 సంవత్సరాల క్రితం ఈ దేవాలయానికి చాలా మంది వచ్చేవారండి. తర్వాత జైనుల తర్వాత కాకతీయులు పరిపాలించినప్పుడు తర్వాత కొద్దిగా జనాభా తగ్గింది. ఆ తర్వాత కాలక్రమేణా జనాభా తగ్గడంతో ఇక్కడ ఆలయం ఉన్నట్టు చాలా మంది మర్చిపోయారు. ఈ ఊరి పేరు yellakonda కావడంతో ఈ దేవాలయం కూడా yellakonda shivalayam అని అంటున్నారు. కాకపోతే తిరుపతిలో ఉన్నా గానీ శ్రీశైలంలో ఉన్న వాళ్ళు yellakonda కాదు ఎండికొండ అంటారు. ఈ దేవాలయానికి వచ్చి ఒక్క ముడుపు చెట్టు కట్టండి, ఎటువంటి ధర్మ కోరికైనా సరే నెరవేరుతుంది. ఈ దేవాలయం చూసారా, 1000 పిల్లర్స్ ఫార్మాట్ లో ఇంత పెద్ద మండపం ఎక్కడ చూసి ఉండరు. బ్రహ్మోత్సవం ప్రతి శివరాత్రికి చాలా గ్రాండ్ గా చేశారు ఊరంతా.